హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అయితే ఉదయం లాగానే ముందు మోటార్ అయితే వేయడానికి మేడ మీదకి అయితే వెళ్ళాను అనమాట. ఒక రెండు మూడు రోజులు బట్టి మాకైతే వర్షం అయితే పడుతుందండి. అలానే మరీ ఎక్కువ వర్షం కాదు, అలా అని పడకుండా లేదు, లైట్గా చినుకులు అయితే అలా పడుతూ ఉన్నాయన్నమాట. సో ఉదయాన్నే మోటార్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే కరెంట్ కూడా అప్పటికే ఉంటుంది, అప్పటికే పోతుంది అనమాట. సో ఎంత ఇన్వర్టర్ ఉన్నప్పటికీ అది ఇంట్లో లైట్లు ఫ్యాన్ల వరకే తప్ప ఈ మోటార్లకి ఏసీలకి పనిచేయవు కదా. సో అందుకోసం అని చెప్పి ఉదయాన్నే ఆ మోటార్ అయితే వేసేసాను అనమాట. మా బుడ్డి చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో ఆ వర్షంలో గొడుగు వేసుకొని. అయితే ఇక్కడ క్లైమేట్ అయితే చాలా చాలా బాగుందనమాట. ఒక పక్క అంతా కూడా మబ్బులతో భలే ఉంది, ఇంకో పక్క వచ్చేసి మంచు చూడండి. ఈ కార్నర్ అంతా కొండపైన మంచు చక్కగా భలే కమ్మేసి బాగా కనిపిస్తుంది అనమాట. వీడియోలో ఎంతవరకు కనిపిస్తుందో తెలియదు కానీ బయట మటుకు సూపర్గా కనిపిస్తుంది. అయితే మోటార్ అయితే వేసేసాం కదా బుడ్డి, ఇంక చాలు వెళ్ళిపోదాం పద అంటే వాడైతే కనుక ఇంకా ట్యాంక్ నిండలేదు, ట్యాంక్ నిండిన తర్వాత వెళ్దామని చెప్పేసి వాడైతే కథ చెప్తున్నాడు అనమాట నాకు అక్కడ. సో సరేలే ఒక ఫైవ్ మినిట్స్లో నిండిపోతుంది కదా అనుకుంటే ఈలోపే క్యా ట్యాంక్ అయితే నిండిపోయిందనమాట. మీరు అనుకోవచ్చు ఏంటను ట్యాంక్ నిండే వరకు మేడ మీద నుంచోలా వర్షంతో అని చెప్పి అనుకోవచ్చు. లేదండి, ఇక్కడ ట్యాంక్ ఏంటంటే ఫైవ్ టు టెన్ మినిట్స్లో నిండిపోతుంది అనమాట. వాటర్ బట్టి చాలా స్పీడ్గా అయితే ఉంటుంది. ఏమాత్రం నేను వాటర్ అదే ట్యా మోటార్ ఆపకపోయినా కానీ వెంటనే ఇంటికి ఆవిడకైతే ఫోన్ వెళ్ళిపోద్ది అనమాట. కిందనే వాళ్ళ సిస్టర్ అయితే ఉంటారనమాట. వెంటనే ఆవిడకైతే ఫోన్ చేసేసి మోటార్ వదిలేసారని కంప్లైంట్ చేస్తారనమాట. సో ఆవిడ మళ్ళీ నాకు ఫోన్ చేసి మోటార్ ఆపండి అని చెప్పి అనిపించుకోవడం నాకైతే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అందుకోసం చెప్పి ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే కాబట్టి పైన వెయిట్ చేసి మోటార్ అంతా నిండి అదే ట్యాంక్ అంతా నిండిపోయే వరకు ఉండి కిందకైతే వస్తామన్నమాట. సో వర్షం కదా, వెదర్ అయితే భలే ఉందనమాట. మా బుడ్డి బాగా ఎంజాయ్ చేశాడు గొడుగు అయితే వేసుకొని. పిల్లలకి వర్షంలో తడిస్తే జలుబు వస్తుంది అది ఇది అని చెప్పి మనం భయపడే మ్యాక్సిమం బయటకైతే పంపించాం కదండి. కాకపోతే ఇలా గొడుగేసేసి కొంచెం సేఫ్టీగా ఉంచి కాసేపు ఆడుకునిస్తే వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారని నా ఉద్దేశం. సో ఇంకా కిందకు వచ్చిన తర్వాత ఇంకా రొటీన్ పనులే ఏమున్నాయి ఇంట్లో, క్లీనింగ్లు అవి ఇవి కదా. ఇంకా రాగానే ముందైతే హాల్ అంతా క్లీన్ చేసేస్తున్నమాట. రూమ్లో అయితే ఇంకా పిల్లలు పడుకున్నారు. అంటే బుడ్డి లేచాడు కానీ హస్తి అయితే ఇంకా పడుకోలేగలేదనమాట. మా చిన్ను మటుకు ఉదయాన్నే క్రికెట్కి అయితే వెళ్ళిపోయాడు. కాకపోతే వర్షం అయితే పడుతుంది కానీ వాడైతే క్రికెట్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళేటప్పటికైతే వర్షం అయితే ఏమీ లేదంట, అందుకోసం వాడైతే క్రికెట్కి వెళ్ళిపోయాడు అనమాట.
ఇంకా బాబు ఆడుకునే గ్రౌండ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనండి. అందుకని వర్షం పడిన వాతావరణం బాగోపోయినా వాడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడనమాట. అంతా సెట్ అయిన తర్వాత ఇంటికైతే వస్తాడనమాట. ఈలోపు నేను ఉదయాన్నే లేసే పనులన్నీ కూడా నేను చేసేసుకుంటున్నాను. హాల్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకున్నానండి. అదేంటో ఒకప్పుడు ఓపిక అయితే అస్సలు ఉండట్లేదు అనమాట. ఈ హాలు ఇల్లు తుడిచేసరికి నా చేతులు కాస్త తిమ్ములు పెట్టడం, నొప్పులు పెట్టడం అది జరుగుతున్నాయి అనమాట. అదేంటో ఈ వయసులోనే నాకు ఎలా అనిపిస్తే ఇంకా అమ్మ వాళ్ళ వయసు అమ్మమ్మ వాళ్ళ వయసు వచ్చేసరికి అసలు నేను ఏ పని చేసుకోగలనని నా మీద నాకే డౌట్ వస్తుంది. అయితే ఒకటండి, నాకైతే థైరాయిడ్ ఉందనమాట. దానివల్ల ఏమో తెలీదు కొంచెం తొందరగానే పని చేసేసరికి నీరసం వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఎవరికైనా థైరాయిడ్ గురించి ఏదైనా టిప్స్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అదే తగ్గడానికి కానీ కంట్రోల్లో ఉండడానికి కానీ ఏమైనా టిప్స్ తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ అయితే నాకు చెప్పడం మర్చిపోవద్దు.
ఆ తర్వాత వచ్చేసి బాల్కనీ చూడండి ఎలా తయారయ్యిందో. వర్షం పడుతుందని చెప్పాను కదా, నైట్ అంతా అలా వర్షం పడుతూనే ఉందనమాట. సో దానివల్ల మేడ నుంచి వాటర్ అంతా మెట్ల మించి అలా వచ్చేసింది. ఇంకా మేమున్న ఏరియాలో అయితే కనుక కొంచెం డస్ట్ ఎక్కువగానే ఉంటుందండి, ఇంట్లోకి అయితే రాదు. కానీ ఇలా బాల్కనీలో మటుకు ఒక్కరోజు తుడకపోయినా బయటికి వెళ్ళినా సరే చాలా డస్ట్ పేరుకుపోతుంది అనమాట. సో ఇంక ఈ వర్షం పడేసరికి ఆ మట్టి కాస్త అలా ఇంటి ముందుకైతే వచ్చి చేరిపోయింది. ఇంక అందుకోసం నీట్గా అయితే కడిగేసి ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. మనకి ఈ టైల్స్ మీద ముగ్గులు అయితే అస్సలకి నిలబడవు కదండి, అలా అని చెప్పేసి కడిగి కడిగేసి అయితే అస్సలు వెళ్ళిపోకూడదు అనమాట. సో ఇంట్లో అయినా సరే బాల్కనీలో అయినా సరే కాస్త కోస్త కడిగామంటే కనుక లైట్గా ముగ్గు అయితే వెయ్యాలంట, అలాగ వదిలేకూడదని చెప్పి ఎప్పుడు అమ్మ అయితే అంటదనమాట. అందుకోసం అని చెప్పి వర్షం పడుతున్నప్పటికీ కూడా ఇంకా లైట్గా అయితే ముగ్గు అయితే వేసేస్తాను అనమాట. అదే శుక్రవారం పూట అయితే కనుక కొంచెం అందంగా పసుపు రాసేసి నీట్గా అయితే ముగ్గులు అయితే వేసుకుంటాను. సో ఎలాగ వర్షం పడుతుంది పోయేదే కదా అని చెప్పేసి లైట్గా అలా ముగ్గు అయితే వేసేసి నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. మీకైతే ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. చాలామంది అయితే పడుకుని లేవగానే ముందైతే ఇల్లు గుమ్మలన్నీ తుడుచుకొని సర్దుకుంటారు కదా. అయితే ఒకటండి, స్నానం చేసిన తర్వాత ఇల్లు అయితే తుడాలటండి. నాకైతే ఈ మధ్య తెలిసిందనమాట. స్నానం చేయకుండా పాసి ముఖంతో మనమైతే ఆ చీపురు అనేది పట్టుకొని ఇల్లు తుడకూడదంట. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, నేను ఒక దగ్గర విన్నాను. మరి నేను అప్పటి నుంచి నేను అదే పాటిస్తాను అనమాట. స్నానం చేసిన తర్వాత ఇల్లు అయితే తుడుస్తున్నాను. కాకపోతే ఒకటి బెడ్రూమ్ ఒకటి మటుకు నేను పూజ అంతా అయిపోయిన తర్వాత సర్దుకుంటాను అనమాట. లేదంటే మా వారు కానీ మా పాప కానీ సర్దేస్తారు. నేను మటుకు హాలు, వంటగది, ఇంకొక రూమ్ మటుకు క్లీన్ చేసేసుకుంటాను అనమాట మొత్తం అంతా కూడా. సో ఇది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు, కానీ పాటించడంలో తప్పు లేదని నాకు అనిపించింది. అందుకోసం చెప్పి నేను ఇంకా స్నానం చేసేసి మిగిలిన పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఈ లోపు అయితే శనగలు అలాగే పలుకులు ఇవన్నీ కలిపి రాత్రి నానబెట్టేసాను. వాటిని అయితే కనుక కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి మా వారైతే లేసారు. ఇంకా వేడి నీళ్ళు అడిగితే వారికైతే వేడి నీళ్ళు అయితే ఇచ్చేసాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి నేను నిన్న టిఫిన్ అయితే ఏమి నానబెట్టలేదు, అందుకోసం చెప్పి ఇన్స్టెంట్గా దోశలు అయితే వేసేద్దామని చెప్పేసి ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. అందులో అయితే ఒక రెండు కప్పుల వరకు ఉప్మా నూక, అలాగే హాఫ్ కప్ గోధుమ పిండి, ఒక హాఫ్ కప్పు ఏమంటారు తోడుపిండి వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్ అనమాట. నేనైతే ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది కదా అన్నట్టుగా వేసాను. ఆ తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల వరకు శనగపిండి అయితే వేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసి దాన్ని ముందు మిక్సీ చేసేసేయాలి. అంటే రవ్వ అనేది కొంచెం మిక్స్ అవుతుంది అనమాట. ఆ తర్వాత వాటర్ కూడా వేసేసి మిక్స్ చేసిన తర్వాత కావాల్సినంత పెరుగు అనమాట. ఒక హాఫ్ కప్ అవ్వచ్చు, లేదంటే ఫుల్ కప్ అవ్వచ్చు. మీకు అంటే థిక్నెస్ బట్టి చూసి పెరుగు అయితే యాడ్ చేసేసుకొని దాన్ని కాస్త మిక్సీ చేసేసి బ్యాటర్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇదైతే నిజంగా దోశలు చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి దోశ పిండి లే అదే గబుకుని దోశలు తినాలనిపించినా, లేదంటే ఆ రోజు టిఫిన్ ఏమైనా నానబెట్టడం మర్చిపోయినా, లేదంటే మనకి వెరైటీగా ఏమైనా తినాలనిపించినా కానీ ఇది ట్రై చేయొచ్చు అనమాట. సో ఇది అయితే ఒక గిన్నెలో వేసేసుకొని అందులో అయితే ఒక చిటికెడు వరకు వంట సోడా అయితే వేసుకున్నాను. వంట సోడా అనేది ఆప్షనల్, పెరుగు వేసాం కాబట్టి మనకి మ్యాక్సిమం బాగానే వస్తుంది. కాకపోతే నేనే కొంచెం హోల్స్ పడతా ఉంటాయి కదా దోశ వేసేటప్పుడు, ఈ వంట సోడా వేయడం వల్ల ఏంటంటే మనకి అలా హోల్స్ పడతాయి అనమాట. అప్పుడు తినడానికి మనకి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకేముంది, అదైతే ఒక ఉంచుకుంటే ఒక పది నిమిషాలు నానబెట్టుకోవచ్చు, లేదంటే వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే వెంటనే వేసేస్తాను. మా బాబు అయితే ఇంకా క్రికెట్ నుండి అయితే వచ్చేసాడు, వాడైతే రెడీ అయిపోయాడని చెప్పేసి వాడి కోసం దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. సో మనకి క్రిస్పీగా కావాలా సాఫ్ట్గా కావాలా అనేది మన చేతిలోనే ఉంటుందండి. అది పిండి కలపడంలోనే అట్లోనే ఏం కాదు. మనకి పెద్ద మంట పెట్టి కాల్చుకున్నామంటే కనుక దోశలు అనేది సాఫ్ట్గా వస్తాయి. అదే మీడియంలో కానీ చిన్న మంటలో కానీ పెట్టి కాల్చుకున్నామంటే కనుక కొంచెం క్రిస్పీగా అనేది వస్తుంది అనమాట. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ ఈ దోశలు క్రిస్పీగా కన్నా కొంచెం సాఫ్ట్గా తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో వీటిని అయితే మా వాడికైతే దోశలు వేసేసి నేనైతే ఆల్రెడీ బొంబాయి చట్నీ చేసి పెట్టాను. ఆ చట్నీ అయితే వేసేసి వాడికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అనేది కట్ చేసేసుకుంటున్నాను. అదేనండి చాట్ అయితే చేయాలి కదా, అదే శనగల చాట్ అయితే చేస్తానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పేసి నేను ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందులో క్యారెట్ వేసుకోవచ్చు, కీరా వేసుకోవచ్చు, ఇంకా క్యాబేజ్, ఇంకా దోసకాయ, ఇలాగ ఏవైనా వేసుకోవచ్చు. టేస్ట్ తగ్గట్టు నచ్చినట్టు అయితే వేసుకొని చేయొచ్చు. ఇదైతే కుక్కర్లో తీసి గిన్నెలో అయితే వేసాను. వేడిగా ఉంది కదా, వేడిగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు వేసామంటే కనుక కొంచెం స్మెల్ వస్తుంది. అందుకోసం ఒక రెండు నిమిషాలు అయితే పక్కన పెట్టేసి ఈలోపు మా హసి అయితే లేచి స్నానం బ్రష్ అన్నీ చేసేసింది అనమాట. ఇక దానికైతే జడ వేసేస్తున్నాను. ఈ జడ వేసే లోపు ఇది కాస్త చల్లారిపోయింది. ఇంకా ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి అయితే వేసాను. ఆల్రెడీ నేను ఈ చాటు రెండు మూడు సార్లు అయితే మీకు చూపించాను ఎలా చేసి రెండు రకాలుగా ఎలా చేస్తాను ఏంటి అని చెప్పేసి. అయితే మళ్ళీ అందుకోసం ఈ రోజు అయితే క్లియర్గా అయితే నేను చూపించలేదు. ఇంకా అందులో ఉప్పు కారం అది వేసేసుకొని కొంచెం నిమ్మరసం కూడా పిండేసుకుంటే కనుక మనకి హెల్దీ చాట్ అయితే రెడీ అండి. మనం ఎన్ని టిఫిన్లు తిన్నప్పటికీ ఇది ఒక ఒక గుప్పుడైనా సరే తింటే మనకి ఆ రోజు హెల్దీగా అనిపిస్తుంది అనమాట. సో మార్నింగ్ టిఫిన్ అయితే అది మేము దోశ అలాగే ఇది చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు అయితే మీకు ఒక ప్రోడక్ట్ అయితే చూపిస్తానండి. ఇదైతే ఆన్లైన్లో తీసుకునేదో లేదంటే అయితే ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కానీ కాదు. నేనైతే డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ గిన్నె గిన్నెలు తోముకునే పౌడర్ అయితే ఒకటి చూసాను అనమాట. అదండి క్లీనింగ్ పౌడర్ అయితే చూశాను. కేజీ ముప్పై రూపాయలు మాత్రమే. సరేలే బోల్డ్ డబ్బులు ఖర్చు పెడతాయి కదా, ముప్పై రూపాయలకి ఏముందిలే అన్నట్టుగా నేనైతే తీసుకొచ్చాను. ఇది తీసుకొచ్చి చాలా రోజులైతే అయిపోయిందండి. కాకపోతే ఇది ఓపెన్ చేసినట్టు వీడియో తీద్దాం కదా అన్నట్టు రోజు రేపు రేపు అన్నట్టు వాయిదా అయితే వేసేస్తున్నాను. మొత్తానికి ఈ రోజు అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇది అసలు వర్క్ అవుతుందా లేదా, నేను తెచ్చుకున్నందుకు లాభమా కాదా అని చెప్పేసి ఈరోజు అయితే టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పి దీని అయితే ఒక ప్లేట్లో అయితే ముందు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది పౌడర్ ఎలా ఉందంటే సేమ్ బూడిద ఉంటుంది కదా మనకి, ఒకప్పుడు బూడిదతో గిన్నెలు తోమేవారు మీకు తెలిసే ఉంటుంది కదా. సో అదే బూడిదలాగైతే నాకు అనిపించింది అనమాట. ఎటువంటి స్మెల్ కూడా లేదు దానికి. సో నేనైతే ఒక రెండు ప్లేట్లు అయితే తీసుకొని దాని మీద ఆయిల్ అయితే వేసేసి టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటైతే ఈ పౌడర్తోనే, ఇంకొకటి వచ్చేసి విమ్ లిక్విడ్తో అయితే క్లీన్ చేసేసి ఏది బాగా పనిచేస్తుంది అనేది టెస్ట్ చేద్దామని చెప్పేసి ఒక రెండు ప్లేట్లకి అయితే కొంచెం ఆయిల్ అయితే రాసేసి క్లీన్ చేద్దాం, ఏది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ముందైతే DMartలో తీసుకొచ్చిన పౌడర్ ఉంది కదా క్లీనింగ్ పౌడర్, దాంతో అయితే ప్లేట్ క్లీన్ చేస్తాను అనమాట. నిజంగా ఇది కడుగుతుంటే నా హ్యాండ్స్కి అయితే ఎంతో సాఫ్ట్గా భలే అనిపిస్తుందండి. నేనైతే రఫ్గా ఉంటుందేమో, ఎలా ఉంటుందో ఏటో, అసలు నురగొస్తుందా అని ఒక డౌట్తో అయితే నేనైతే ఈ పౌడర్ తీసుకున్నాను అనమాట. కాకపోతే పోయేది ఏముందో ఒకసారి ట్రై చేస్తే అన్నట్టుగా తెచ్చేసాను. కానీ అయితే ఇది కడుగుతుంటే నాకు భలే అనిపించింది.
సర్ఫ్తోని సబ్బుతోని కడిగే కన్నా దీంతోనే నాకు బాగా అనిపించింది అనమాట. ఇదంతా కడిగిన తర్వాత ఏదైనా స్మెల్ వస్తుందా అని చూస్తే కనుక ఎటువంటి స్మెల్ లేదండి. మామూలుగా అయితే సబ్బుతో కానీ విమ్తో కానీ అదే లిక్విడ్తో కానీ క్లీన్ చేస్తే ఖచ్చితంగా దానికి స్మెల్ అయితే ఉండిపోతుంది కదండి. దీనికైతే ఎటువంటి స్మెల్ లేదనమాట. జిడ్డు కూడా చాలా బాగా పోయింది. ఆ తర్వాత లిక్విడ్తో కూడా ఇంకొక ప్లేట్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా లిక్విడ్తో క్లీన్ చేసామంటే దానికి చెప్పడానికి ఏం లేదు, ఖచ్చితంగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా దాని గురించి అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ పౌడర్ ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు చెప్పాలనుకున్నాను కాబట్టి చూడండి, రెండు ప్లేట్లు కూడా ఎటువంటి తేడా లేదు. జిడ్డు అయితే చాలా బాగా క్లీన్ అయింది కదా. మీరు కానీ డీమార్ట్ వెళ్తే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా వర్క్ అవుతుంది, చేతులు మండుతాయా లేదా ఇవైతే నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను కాబట్టి ఒక ప్లేట్ ట్రై చేశాను. మరి ముందు ముందు వాడితే నాకు కూడా తెలుస్తుంది. ఇప్పుడైతే కనుక ప్రస్తుతానికి నాకైతే బాగానే అనిపించింది. దాని లోపల ఒక స్క్రబ్బర్ కూడా వచ్చిందండి. ఇదైతే ముప్పై రూపాయలు కేజీ ప్యాకెట్ కాబట్టి నాకైతే వర్త్ అనిపించింది. ఒకవేళ మీరు ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే కనుక ఒకసారి ట్రై చేయండి, పోయేదేముంది, ముప్పై రూపాయలే కదా. ఆల్రెడీ ఎవరైనా వాడుతున్నారా అనేది కూడా కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి ఇది తెలుసా అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఇది కొనకముందు ఆల్రెడీ విమ్ లిక్విడ్ అయితే పెద్ద ప్యాకెటే తీసేసుకున్నాను, అనవసరంగా తీసుకున్నాను అనిపించింది. సో మొత్తానికి ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. నమస్తే, బాయ్.